PM సూర్యఘర్ పథకానికి రాష్ట్రంలో అనూహ్య స్పందన వస్తోంది. కానీ నేషనల్ పోర్టల్లో నెలకొన్న కొన్ని సాంకేతిక కారణాల వల్ల వినియోగదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తద్వారా సరైన సమయంలో కనెక్షన్ పొందలేకపోతున్నారు. నేషనల్ పోర్టల్లో ఎలాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి, వాటి పరిష్కారం దిశగా తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ ఎలాంటి కృషి చేస్తుంది, ఆ వివరాలు తెలుసుకుందాం.
ఇటీవల కేంద్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన PM సూర్యఘర్ పథకానికి రాష్ట్రంలో ఎక్కువ మంది గృహ వినియోగదారులు దరఖాస్తు చేసుకుంటున్నారు. కేంద్రం నుంచి ఈ పథకానికి భారీ రాయితీ ప్రకటించడంతో చాలా మంది మొగ్గు చూపుతున్నారు. రాష్ట్రం నుంచి నేషనల్ పోర్టల్లో 1,08,201 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. టీజీఎస్పీ డీసీఎల్ పరిధిలో 62,260 మంది, టీజీఎన్పీ డీసీఎల్ పరిధిలో 45,941 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ల అనంతరం దరఖాస్తు ప్రక్రియ ఉంటుంది. అందులో టీజీఎస్పీ డీసీఎల్ పరిధిలో 8,431 మంది దరఖాస్తులు చేసుకోగా అందులో 3,022 మంది ఫీజిబిలిటీ పొందారు. వాటిలో 1,451 మందికి సోలార్ బిగింపు ప్రక్రియ పూర్తి చేశారు. మరో 1,561 మంది పనులు పూర్తి చేయాల్సి ఉంది. టీజీఎన్పీ డీసీఎల్లో రిజిస్ట్రేషన్ల అనంతరం 3,950 మంది దరఖాస్తు చేసుకోగా అందులో ఎంపికైన 862 మంది ఫీజిబిలిటీ సాధించారు. వీటిలో 236 మందికి సోలార్ బిగింపు ప్రక్రియ పూర్తి చేశారు. మరో 586 మంది పనులు పూర్తి చేయాల్సి ఉంది. PM సూర్యఘర్ పథకానికి రుణాలకు జాతీయ బ్యాంకులు ముందుకొస్తున్నాయి. 3 కిలోవాట్ వరకు ఎలాంటి పత్రాలు గ్యారంటీ లేకుండా ఆధార్, పాన్ కార్డ్ తీసుకెళ్తే బ్యాంకులు 7% వడ్డీతో రుణాలిస్తున్నాయి. ఈ పథకం కింద 3 కిలోవాట్ల వరకు 78,000 రూపాయల వరకు కేంద్రం రాయితీ అందజేస్తోంది. బ్యాంకులు 5 ఏళ్లలోపు సులభ వాయిదాల పద్ధతిలో కట్టుకునే వెసులుబాటు కల్పిస్తున్నాయి. 2,500 నుంచి 4,000 రూపాయల వరకు కరెంటు బిల్లు వచ్చే వారికి ఈ పథకం ఆమోదయోగ్యంగా ఉంటుందని సోలార్ పవర్ అగ్రిగేటర్లు పేర్కొంటున్నారు. అదే కిలోవాటుకు 30,000 రాయితీ, 2 కిలోవాట్ల వరకు 60,000 రూపాయల రాయితీ, 3 నుంచి 10 కిలోవాట్ల వరకు 78,000 రాయితీని కేంద్రం అందజేస్తోంది. గేటెడ్ కమ్యూనిటీ, కామన్ అపార్ట్మెంట్ వాసులకు పర్ కిలోవాటుకు 18,000 చొప్పున 500 కిలోవాట్ల వరకు రాయితీ ఇస్తున్నట్లు సోలార్ అసోసియేషన్ సభ్యులు చెబుతున్నారు.
చాలామంది సోలార్ పెట్టుకోవడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళ ఇంట్రెస్ట్ మనము ఇంకా ఎంకరేజ్ చేసి బ్యాంక్స్ ద్వారా లోన్స్ ఇప్పించేసి వాళ్ళను ప్రోత్సహించే విధంగా మీరు కూడా ఈ సిస్టాన్ని ఇంకా కొంచెం ఈజీ వేలో దీన్ని మాడిఫై చేసేసి ఈ సాఫ్ట్వేర్ రిలేటెడ్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో వాటిని కొంచెం సరళీకృతం చేసి తొందరలో ఈ ప్రాబ్లమ్స్ లేకుండా సాల్వ్ చేయాలని తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ తరఫున మేము మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
దయచేసి మాకు ఆ పోర్టల్ని సకాలంలో దానికి 100% ఎర్రర్స్ లేకుండా చేసి సింపులైజ్ ప్రాసెస్ ఎప్పుడు ఏదైతే ఇంటెన్షన్తో చేశారో, ఎప్పుడు కానీ స్కీమ్ అనౌన్స్ చేసే ముందే ఇవన్నీ రెడీ చేసుకొని అనౌన్స్మెంట్ చేస్తుంటే ఇంకా బాగుండేది. కస్టమర్స్ దగ్గరికి గవర్నమెంట్కి మిడిల్ మ్యాన్ అనేది సిస్టమ్ ఇంటిగ్రేటర్సే. మేము ఎప్పుడైతే ముందుకెళ్ళి వాళ్ళకి ఇన్స్టాల్ చేయడానికి ట్రై చేస్తున్నామో, ఇన్స్టాల్ చేసిన తర్వాత కూడా ఇవన్నీ రాకపోవడం వల్ల కస్టమర్స్ ఇబ్బందులు పడుతూ వాళ్ళ పెట్టిన పెట్టుబడికి ఈఎంఐలు కట్టుకుంటూ ఇక్కడ సరైన టైంలో నెట్ మీటర్లు రాకుండా ప్లాంట్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకొని, ఇన్స్టాల్ చేసిన తర్వాత కూడా నెట్ మీటర్లు రాకపోవడం వల్ల, కనెక్షన్ ఇచ్చుకోకపోవడం వల్ల, ఇంకా పోయిన లాస్ట్ 3 మంత్స్లో సమ్మర్ రావడం వల్ల ఇంకా డబ్బులు ఎక్కువనే కట్టుకున్నారు కానీ ఎవరికి దానికి బెనిఫిట్ సరిగ్గా రాలేదు.
PM సూర్యఘర్ పథకంలో ప్రధానంగా సాఫ్ట్వేర్ సమస్యల వల్ల దరఖాస్తులు చేసుకున్న వారికి సరైన సమయంలో కనెక్షన్ లభించడం లేదని అసోసియేషన్ అగ్రిగేటర్లు ఆరోపిస్తున్నారు. తద్వారా కొందరికి కనెక్షన్ వచ్చినా దానికి నెట్ మీటర్ కనెక్టివిటీ లభించడం కష్టసాధ్యంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.